హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to LK creative things. ఈరోజు ఆది బ్లౌజ్తో నార్మల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా బ్లౌజ్ని రెండు మడతలుగా వేసుకొని మడత మన వైపుకు ఉండేలాగా, ఓపెన్స్ అటువైపు ఉండేలాగా, ఆపోజిట్ ఉండేలాగా ఫోల్డ్ అయితే చేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి. ఎక్స్ట్రా కింద బ్లౌజ్కి ఎక్స్ట్రా క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకొని ఆది బ్లౌజ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన భుజం దగ్గర నుంచి కింద డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకొని అయితే మెజర్ చేసుకోవాలండి. తర్వాత నడుము కొలత చూసుకోవాలి. నడుము కొలత నడుము దగ్గర స్టిచ్చెస్ రెండు ఒక దగ్గర పెట్టేసి ఎంత విడ్త్ వస్తుందో అంత విడ్త్ అయితే మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ విడ్త్ చూసుకోవాలండి. రెండు భుజాల దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఎంత వస్తుందో అంతకి ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకొని మార్క్ అయితే చేసుకోవాలి. నాకైతే బ్లౌజ్ పొడుగు వచ్చేసి అయితే 14.5 ఇంచులు వచ్చింది. విడ్త్ వచ్చేసి 7.75 ఇంచులు వచ్చింది. నెక్ విడ్త్ వచ్చేసి అంటే నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ 10 ఇంచెస్ అయితే ఉంది, ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ విడ్త్ వచ్చేసి 5 ఇంచెస్ పెడుతున్నాను. ఆర్మ్ హోల్డ్ విడ్త్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నాను. ఏ సైజు వరకన్నా 6 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. కింద నడుము దగ్గర 8 ఇంచెస్ కదా, 1 ఇంచు యాడ్ చేసుకొని చెస్ట్ దగ్గర 9 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఖర్చు వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. కింద నడుము దగ్గర డాట్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 2.5 ఇంచెస్, మొత్తం 3.5 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. ఇలా మార్క్ అయితే చేసుకోవాలండి. మార్క్ కొంచెం లైట్గా కనిపిస్తుంది, నేను బాగానే కనిపిస్తుంది అనుకుని అయితే వీడియో షూట్ చేశాను. ఆఫ్టర్ చూస్తే లైట్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే డార్క్గా లైన్ చేస్తాను. తర్వాత నెక్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ అయితే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని రౌండ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గర స్ట్రైట్గా మిడిల్లో నుంచి ఒక లైన్ డ్రా చేసుకొని 1.5 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ కోసం వచ్చేసి 3.5 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని పావించు అటువైపు పావించు ఇటువైపు ఇలా పెట్టుకొని మార్క్ అయితే చేసుకోవాలి. తర్వాత నెక్ అయితే డీప్ ఇలా రౌండ్ చేసుకోవాలండి. తర్వాత ఆర్మ్ హోల్డ్ మార్క్ చేసుకోవాలి రౌండ్గా. మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. కటింగ్ అయితే నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. నెక్ దగ్గర కట్ చేసేటప్పుడు అటు ఇటు అయిందనుకో షేప్ అవుట్ అయిపోతుంది బ్లౌజ్ అంతాను. జాగ్రత్తగా చేసుకోండి కటింగ్.
బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదండి. తర్వాత ఇటువైపు చివరి దగ్గరికి వచ్చేసి బ్లౌజ్ని తీసుకొని ఇలా 4 మడతలుగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ సరిపోయినా సరిపోకపోయినా హ్యాండ్స్కి జాయింట్ పడకుండా ఉండాలంటే హ్యాండ్స్ అయితే ముందుగా కట్ చేసుకోవాలండి. 1 ఇంచ్ అంటే హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి మార్క్ చేసుకొని తర్వాత ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో అంత పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే మెజర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెజర్ చేసుకోండి. 1 ఇంచ్ కింద హెమ్మింగ్ అవసరం లేదనుకుంటే ఫోల్డింగ్ అయితే మీకు కొంచెం తక్కువ మార్క్ చేసుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా క్రాస్గా అయితే ఏ కన్ఫ్యూజ్ లేకుండా హ్యాండ్స్ అయితే అందరూ చెప్పేలా కాకుండా ఇలా ఈజీగా అయితే కట్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర బుంగ రావడం ఇలా అయితే ఏమీ ఉండదు. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి హ్యాండ్స్ అయితే. ఇలా మిడిల్లో ఒక టక్ పెట్టుకోండి. డీప్ కోసం అని నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు డీప్ తీస్తాను, అందుకని చెప్పి ఇక్కడ డీప్ కట్ చేయలేదు, జస్ట్ మార్క్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకోవాలని బ్యాక్ పార్ట్ తీసుకొని మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా అయితే ఫోల్డ్ చేసి కిందికి 2 ఇంచుల మందం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ చుట్టూ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా అయితే మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ చుట్టూ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలండి. నా కస్టమర్కి అయితే 6 ఇంచెస్కి నేను మార్క్ చేసుకున్నాను. 6, 6.5, 7 కన్నా ఎక్కువ అయితే ఎవరికి పెట్టొద్దండి, భుజాలు జారిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. 6 ఇంచెస్కి అయితే నెక్ మార్క్ చేసుకున్నాను. నెక్ డీప్ ఎక్కువ రావాలి ఫ్రంట్ అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్డ్ దగ్గర 6 ఇంచెస్కి యథావిధిగా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ అయితే లోపలికి మార్క్ డీప్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి డీప్ అయితే హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ కోసం అయితే ఒక పావు ఇంచు లోపలికి తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని రౌండ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు డాట్స్ కోసం, మెయిన్ డాట్ కోసం ఫస్ట్ నుంచి 2.5 ఇంచుకి మిడిల్లో లెంత్ 2.5 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలండి. కింద ఒక పావించు డాట్స్ కింద ఒక పావించు ఇట్లా ఒక మార్క్ చేసుకొని ఇట్లా క్రాస్గా నడుము వైపుకి నడుము జాయింట్స్ వైపుకి ఇలా పైకి తీసుకెళ్ళి బయటికి ఒక పావించు 1 ఇంచు అయితే మార్క్ చేసుకోవాలి. హుక్స్ పట్టికే 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని దాన్ని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఎంతకు వస్తుందో అంతకైతే మార్క్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి బ్లౌజ్ కటింగ్ అయితే. నెక్ డీప్ అయితే కట్ చేస్తున్నాను.
చూసారు కదా, మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. దాన్ని ఇలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఉక్సు పట్టి వైపుకి డాట్ కూడా 2.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు ఎక్స్ట్రా. తర్వాత ఆర్మ్ హోల్డ్ దగ్గర 1 ఇంచుకు మార్క్ చేసుకొని అది 3 ఇంచెస్ కానీ 3.5 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చండి. దాన్ని కూడా పావు ఇంచు అటువైపు, పావు ఇంచు ఇటువైపు ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ టక్స్ పెట్టుకోవాలండి. టక్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ అయితే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇలా టక్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. Back part, front part, hands అండి. మిగిలిన క్లాత్లో నుంచి షేప్ బెల్ట్, నడుం బెల్ట్, ఉక్స్ పట్టి, నెక్ క్రాస్ పట్టీలు తీసుకోవాలి. ఇలా అయితే నార్మల్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ కాదు, వితౌట్ లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఇది 4 షేప్ పట్టీలు వెళ్ళాలి, 4 వెళ్ళాలన్నమాట, డబల్ అనమాట. నేను ఇందులో మాకు షేప్ బెల్ట్ కొంచెం తక్కువ వేయమని చెప్పారు కస్టమర్, సో 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను షేప్ బెల్ట్. ఇలా 4 మడతలుగా అంటే రెండు రెండు 2 క్లాత్స్ని 4 ఫోల్డ్ చేసుకొని ఇలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ని అయితే ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. కన్ఫ్యూజ్ లేకుండా అలా పెట్టుకోండి ఇలా పెట్టుకోండి మార్క్స్ అయితే ఏం చెప్పట్లేదండి, చాలా ఈజీగా కుదురుతుంది మీకు బ్లౌజ్ అయితే. ఇలా మార్క్ చేసుకొని చూసారు కదా, ఇవి రెండు అవి రెండు వచ్చేసాయి. షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. తర్వాత నడుం బెల్ట్ తీసుకోవాలి మిగిలిన క్లాత్లో. తర్వాత క్రాస్ బెల్ట్ అవి తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈజీగా నార్మల్ బ్లౌజ్ కటింగ్ అయితే చూసేశారు కదా ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా ఈజీగా నార్మల్ బ్లౌజ్ కటింగ్ అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. నా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone, thank you so much, love you all, bye, have a nice day.